హలో అండి. ఎలా ఉన్నారండి అందరూ? బాగున్నారా? మీరంతా బాగుండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ హ్యాపీ సండే అండి. దీనికి ముందు వీడియోలో అయితే సిస్టర్స్ అందరినీ కూడా లైక్ ఇమ్మన్నాను. నేను అడిగినట్టుగానే లైక్ ఇచ్చారు. మీ అందరికీ కూడా thank you so much అండి. చెప్పాను కదా అని ఈ వీడియోకి కూడా ఆల్రెడీ లైక్ ఇచ్చేసే ఉంటారని అయితే నేను అనుకుంటున్నాను. ఇంకా మరి నేను చేపల కూర అయితే చేశానండి. ఈరోజు సండే కాబట్టి సండే స్పెషల్గా అయితే చేపలు తీసుకొచ్చారు. చేపల పులుసు అయితే మరి నేను ఎలా చేస్తానో ఏంటో నా పద్ధతిలో అయితే వివరిస్తాను. చేపలు అయితే మరి బాగు చేయడం, అలాగే కట్ చేయడం, కడగడం అంతా కూడా స్వయంగా మరి నేనే చేసుకుంటానండి. ఇక మరి వాటిని బాగు చేయడం, అలాగే కట్ చేయడం అయిపోయింది. ఇంకా మరి వాటిని అయితే శుభ్రంగా కడిగేసుకుంటాను. కడిగేటప్పుడు అయితే మరి ఇంతకుముందు మంచినీళ్ళతో అయితే చాలాసార్లు కడిగాను. ఫైనల్గా అయితే ఉప్పు పసుపు కూడా వేసేసి ఇంకొక 4 సార్లు అయితే కడుగుతానండి. ఎన్నిసార్లు కడిగినా సరే నాకు ఇంకా కడగాలనే అనిపిస్తుంది. ఎందుకంటే నీళ్ళు అయితే మరి రంగుగానే ఉంటాయి కానీ తెలుపు నీళ్ళు అనేవి రావు చేపలు ఎంత కడిగినా కానీ. కడగడం చూపిస్తుంది కానీ వాటిని ఎలా కట్ చేసింది ఏంటో చూపించలేదు అనుకుంటారు. నేనే కట్ చేశానండి, కానీ కట్ చేయడం అయితే చూపించను. ఎందుకంటే ఇవి ప్రాణులు కదండి, కొంతమంది అయితే ఇష్టపడరు వీటిని కట్ చేయడం, చంపడం. కాబట్టి వాళ్ళని బాధ పెట్టడం ఎందుకు అని నేను కట్ చేయడం అయితే చూపించలేదండి. ఇంకా మరి వీటిని కడగడం అయితే అయిపోయింది. ఇక లోపలికైతే తీసుకెళ్ళిపోయానండి. మరి నేను ఉల్లిపాయలు అయితే పేస్ట్లా చేసుకుంటాను మిక్సీ పట్టుకుని. ఇంకా పచ్చిమిర్చి అయితే మరి అలాగే పొడవుగానే చీరుకుని అయితే వేసేస్తాను. ఆన్ చేసుకుని గిన్నె అయితే పెట్టుకుని కూరకు సరిపడా అయితే ఆయిల్ వేసుకున్నాను. తర్వాత మరి ఉల్లిపాయలు అలాగే పచ్చిమిరకాయలు కూడా వేసేసుకుని అయితే వీటిని దోరగా వేయించుకోవాలి కదండి. ఎవరైనా అలాగే చేస్తారు, కానీ కొందరైతే మరి చిన్న చిన్న ముక్కల్లాగానే వేసుకుంటారు ఉల్లిపాయలు. నేనైతే గ్రేవీ కొంచెం తిక్కుగా బాగుంటుందని నేను ఇలాగా మిక్సీ అయితే పట్టుకుంటానండి ఉల్లిపాయలు. ఇవి దోరగా ఏగిపోయిన తర్వాత ఇంక చేప ముక్కలన్నీ కూడా వేసేసుకుంటాను. వేసిన తర్వాత మరి ఇవైతే గరిటెతో తిప్పితే మొత్తం నలిగిపోతాయండి. వేడి తగిలేసరికి అయితే మెత్తబడిపోతాయి. క్లాత్ పట్టుకుని అయితే మరి వీటిని అలా అలా అయితే మరి మెదుపుకుంటాను. ఎంత మెదిపినా సరే మెదులు పడవండి, కానీ తప్పదు. వాటిని తిరగేసే వరకు కూడా మరి మెదుపుకోవాలి. గరిటెతోటి నెమ్మదిగా అలా అలా ఒక్కోటి ఒక్కోటి తిరగేసుకుంటాను. తిరగేసిన తర్వాత మరి సరిపడా అయితే కారం వేసుకుంటానండి. కారం అయితే నేను కొంచెం ఎక్కువే వేస్తాను, ఎందుకంటే ఇవి నీచు కదా, నీచులో కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలి. ఇంకా ఉప్పు కూడా సరిపడా వేసుకుంటాను. ఉప్పు అయితే మరి కొంచెం నేను తగ్గించే వేస్తానండి, ఎందుకంటే ఎక్కువైందంటే మళ్ళీ ఇబ్బంది కదా, తర్వాత వేస్తాను సరిపోకపోతే దించేసే ముందు. ఇక నీళ్లు పోసేసుకున్నానండి సరిపడా. నేను ముక్కలు ములిగే వరకు నీళ్లు పోసుకుంటాను. చేపల కూర స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలండి, లో ఫ్లేమ్లో పెట్టకూడదు, ముక్క చిమిడిపోద్ది. ఇంకా నేను చింతపండు కూడా మరి నానబెట్టేసుకున్నాను. నేను తక్కువే వేసుకుంటానండి సరిపడా, మరీ పుల్లగా అయితే వెయ్యను. ఇంకా వెల్లుల్లి జీలకర్ర కూడా మరి ఇలా మరి రోట్లో అయితే వేసి దంచుకుంటున్నాను. ఆల్రెడీ మరి మసాలా అయితే మిక్సీ పట్టేసుకున్నాను. ఈ రెండు మాత్రం మరి చేపల కూరకి స్పెషల్ కదండి, జీలకర్ర వెల్లుల్లి, అందుకని దీనిలో అయితే రోట్లో వేసుకున్నాను. ఇంకా మరి 50% అయితే చేపల కూర ఉడికిపోయింది.
ఇలాంటప్పుడు నేను చింతపండు రసం అయితే వేసేసుకుంటానండి. చింతపండు రసం వేసేటప్పుడే మనకి క్వాంటిటీ ఎంత అయితే సరిపోద్దో అంత మరి ఈ రసంతో పాటే మరి నీళ్ళు కూడా అందులోకి వెళ్ళిపోయేలాగైతే నీళ్ళు పోసుకుంటాను. నాకు కావాల్సినంత పులుసులాగా. మరి పులుసు మరి ఎక్కువ కాకుండా తక్కువ కాకుండా గ్రేవీలా ఉండేలా అయితే చేస్తాను. నేను చేపల పులుసే పెడతానండి. ఉల్లిపాయలు మరి పేస్ట్లా చేసి వేయడం వల్ల ఏంటంటే పులుసులా పెట్టినా కానీ గ్రేవీలాగా అనిపిస్తుంది. చింతపండు రసం వేసిన తర్వాత కాసేపు అలా ఉడకనిస్తాను. నాకు కావలసిన క్వాంటిటీలోకి అయితే కూర వచ్చే వరకు ఉడకనిస్తాను, ఆ పులుసు అంతా మరిగిపోయే వరకు. తర్వాత ఇంకో 10 నిమిషాలకి కూర అయిపోతుంది అనగా మరి జీలకర్ర, వెల్లుల్లి అలాగే మరి మసాలా పౌడర్ కూడా వేసేసుకుని ముక్కకి ముక్కకి అంటుకోకుండా మరి నింపాదిగా మరి గరిటె పెట్టి అలా అలా ఏదో తిప్పానన్నట్టు నింపాదిగా తిప్పాలండి. స్పీడ్గా తిప్పేస్తే మరి ముక్కలన్నీ చితికిపోతాయి, ముళ్ళు ముళ్ళులా అయిపోతాయి, తినడానికి చాలా ఇబ్బంది కదండి. అలాగైతే కూర స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు ముక్కలు అలానే ఉండాలంటే తిప్పుకోవడం మనం చాలా జాగ్రత్తగా తిప్పుకోవాలి. ఇంకా కూర అయితే మరి మసాలాలు వేసేసాను కాబట్టి ఇంకొక మరి 10 నిమిషాలు ఉంచుతాను. కూరకి ఫైనల్ టచ్ ఏమిటంటే కొత్తిమీరే కదండి. కొత్తిమీర లేకుండా అయితే చాలామంది చేపల పులుసు వండనే వండరు. మరి నేనైతే ఉంటే వేస్తాను, లేకపోతే లేదండి. ఉంది కాబట్టి వేస్తున్నాను. ఈ ఫ్లేవర్ ఏంటంటే మసాలా ఫ్లేవర్తో కలిస్తే చాలా బాగుంటుంది కమ్మగా. అందుకనే నేను మసాలా వేసిన వెంటనే మరి కొత్తిమీర కూడా వేసేసి 2 నిమిషాలు అయితే అలా ఉడకనిచ్చి అయితే స్టవ్ ఆఫ్ చేసేస్తాను. చేపల పులుసు అయితే దగ్గర పడిపోయింది, తిక్కగా గ్రేవీలా కూడా అయిపోయిందండి. చేపల పులుసు అలాగే మరి గ్రేవీ కూడా తిన్న ఫీలింగ్ ఉంటుందండి ఇలా కనుక చేస్తే. ఇలా మరి చేపల పులుసు వేడివేడి అన్నంలో వేసుకొని వడ్డించుకుని తింటే చాలా చాలా బాగుంటుంది కదండి. మా వాళ్ళకి మరి ఇలా వడ్డించి పెడితే పిల్లలకి అసలు చేపల కూర తినని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారండి. మా అబ్బాయి దానికి ఉదాహరణ. తనకు అసలు నచ్చదు, కానీ ఈ రోజు ఇలా చేస్తే చాలా బాగా నచ్చింది అన్నాడు. నేను ఎప్పుడు చేసినా ఇలాగే చేస్తాను, కానీ టేస్ట్ చేస్తేనే కదండి తెలుస్తుంది దాని టేస్ట్ ఏంటనేది. రుచికరమైన చేపల పులుసు చేశానని మా మేనకోడళ్ళు అయితే అత్త సూపర్ అన్నారు, మా వాళ్ళైతే ఆహా అన్నారు. మరి మీరేమంటారో కామెంట్ చేయండి. Thank you for watching.